ఇలాంటిదేదో జరుగుతుందని నేను ముందే ఊహించాను, అలాగే జరిగింది.
తులసి మీ కుటుంబంలోని అమ్మాయే కదండి.
అయ్యుండొచ్చు, కానీ పుట్టు పూర్వోత్తరాలు చూసుకోవాలి కదా.
నీ పుట్టుకేంటో తెలుసుకో. ఈ ఊళ్ళో నిన్న
కొడతారు, కానీ ఒక్కడు కూడా నన్ను పెళ్లి చేసుకోవడానికి రాడు. ఆయన నాకు చాలా బాగా నచ్చారు.
అన్నయ్య, మన రెండు కుటుంబాలు వెళ్లి మేనమామ తంతు పూర్తి చేస్తామని ఎదురు చూస్తూ ఉంటారు.
ఆ రోజేదో వాగేసి వెళ్ళాడు, ఇప్పుడు తెలుస్తుంది మనమంటే ఏంటో.
మేనమామ ఈ కార్యం చేయడానికి కూడా రాలేదు చూసావా?
అమ్మా, వాళ్ళు కుటుంబాలతో సహా రామేశ్వరం వెళ్తున్నారు.
మేనమామల గొప్పతనం ఈ టైంలో చూపించారు చూసావా?
మాయా, టైం అవుతుంది, తాళి తీసివ్వండి.
మావయ్య, తాళిని తీసివ్వండి.
పెద్దాయన, ఒక్క నిమిషం. మావయ్య, మీ చేత్తో ఇవ్వండి.
బావా, సరిగ్గా పెట్టన్నా, దగ్గర నుంచో.
బరువుగా ఉన్నాయమ్మా.
ఒక్క నిమిషం, నీ బావ పక్క నుంచుంటా. బావా, తులసిని మీరే జాగ్రత్తగా చూసుకోవాలి బావా.
<laughs> చూసుకుంటాను గాని నేను తన పెళ్లి చేసుకోవడం నీకు మీ తాతయ్యకి ఇష్టం లేదంట కదా?
అలాంటిదేం లేదు బావా.
అవునా? విషం కల్పించి చంపినోళ్ళు చూసుంటావు, ప్రేమ చూపించి చంపినోళ్ళు చూసావా? ఇక మీదట చూస్తావు బామ్మర్ది. తులసి, పదమ్మ భోంచేద్దాం రా.
తాళి కట్టిన తర్వాత కలిసి భోజనం కూడా చేశాడు. అప్పటిదాకా బానే ఉన్నాడండి. ఈ వీడియో తీసిన అబ్బాయి ఇద్దరిని కొంచెం దగ్గరగా వచ్చి నవ్వండి అని చెప్పాడంతే. పోరా ఎదవా అని కోపంగా వెళ్ళిపోయాడండి. ఇంకా వెతుకుతూనే ఉన్నారండి. ఎక్కడికి వెళ్ళుంటాడంటారు?
బారు దగ్గర కూడా ఎవరు లేరు, ఇంట్లో కూడా లేడన్నా.
ఏదైనా ప్లాన్తో తాళిగట్టు ఉంటాడంటావా?
రే, ఏదైనా తెలిస్తే చెప్పరా. అలాంటిదే ఉండదన్నయ్య. ఏ నువ్వు వెళ్ళి అమ్మ దగ్గర ఉండు, చెప్తాను. వెళ్ళమ్మా, ఏం కాదు, వెళ్ళు.
మమ్మల్ని ఎందుకులా పరీక్షిస్తున్నావు?
ఏ చెప్పేది విను, నా భార్య కూడా కనిపించట్లేదయ్యా. ఇద్దరు కలిసి లేచిపోయి ఉంటారేమో.
ఇద్దరు కలిసి లేచిపోయి ఉంటారా?
చిన్నోడికి కడుపు నొప్పి అంటండి.
ఓరి నీ యబ్బ, అక్కిరాజు ఎదవని తెలుసు కానీ మరీ అంత ఎదవ కదరా.
ఖుషీ సినిమాలో పవన్ కళ్యాణ్ అనుకుంటున్నాడు, విజులేసుకుంటూ వస్తున్నాడు. ఏంటి కొత్త పెళ్లి కొడక, నన్ను పెళ్లికి పిలవనే లేదు?
పిలవాలనిపించలేదు.
సరే పర్లేదు గానీ ఎక్కడికి ఒక్కడవే వెళ్తున్నావు?
పాకిస్తాన్ వెళ్తున్నా.
చూడు నాయనా, నా లాయర్ ఉద్యోగం నాశనం చేశావు, ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయకు. దయచేసి పాకిస్తాన్కి వెళ్ళిపో.
ఏ ఎందుకరా నిన్ను పెళ్లికి పిలవలేదు?
నువ్వు నన్ను పిలవని తెలిసే దొంగచాటుగా వచ్చి భోంచేసెళ్ళా. భోజనం కూడా నీలాగే ఏడ్చినట్టు.
బట్టలు తీసుకొడతాను, పోరా ఇక్కడ నుంచి.
తట్టుకోలేవు.
ఎక్కడికి వెళ్ళిపోయారండి?
వాకింగ్కి వెళ్ళాను, నడిచినందుకేమో బాత్రూమ్ వచ్చింది, నీళ్లు లేవు, పొలాల్లోకి వెళ్ళాను, చెమట పట్టింది, స్నానం చేసి వద్దాం అనుకుని స్నానం చేసి వస్తున్నాను. ఆరున్నరకే కదా కార్యం అని చెప్పారు, పద వెళ్దాం, ఇంకా టైం ఉంది కదా.
చల్లగా ఉండండి.
రండి.
బావగారు మీరేమీ కాళ్ళ మీద పడక్కర్లేదు, నాకు కూడా అలాంటివేమీ నచ్చవు. మా అందరి ఆశీర్వాదాలు మీకు ఎప్పుడూ ఉంటాయి. ఏ తులసి, నేను వద్దంటున్నాను కదా.
అరే కలెక్షన్ వస్తుంది కదా, ఎందుకు ఆపుతున్నావురా?
జీవితాన్ని సీరియస్ గా తీసుకుంటే ఈజీ అవుతుంది, ఈజీగా కేర్లెస్ గా తీసుకుంటే సీరియస్ అవుతుంది. అర్థమైందా?
చల్లగా ఉండు.
ఏంటి
పెళ్లి కొడుకు మామ ఏంట్రా ఎద్దు మూతలో అంత సీరియస్ గా ఉంది?
వరకట్నం లక్ష రూపాయలైతే సరిపోలేదంట, ఇస్తావా ఏంటి?
పర్లేదు, అలాగే ఉండని, చాలా బాగున్నాయి.
చల్లగా ఉండమ్మా.
చల్లగా ఉండమ్మా.
ఏ తులసి, అన్నయ్య ఆశీర్వాదం తీసుకో.
ఎందుకురా? తులసి లేమ్మా లే. ఇదిగో నాదో చిన్న గిఫ్ట్ తీసుకో, ఏం పర్వాలేదు.
రే రే రే, నేను అదే వద్దని చెప్పాను కదా. ఏ ఇలా చూడు, నేను వస్తాను, అమ్మ వస్తుంది, మేమందరం అప్పుడప్పుడు వచ్చి నిన్ను చూస్తూ ఉంటామా? మా చెప్పమ్మా.
రామ్మా, పెద్దమ్మ పెద్దనాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకుందో గాని.
తులసి, నువ్వు చల్లగా ఉండమ్మా.
ఇన్షాల్లా ఖుష్ రహో బేటీ.
తాతయ్య, పెద్దనాన్న, బాబాయ్, పెద్దమ్మ, పిన్ని, అత్తయ్యలు, మావయ్యలందరూ తెలుసో తెలియకో ఏమైనా తప్పు చేసుంటే నన్ను క్షమించండి. నేను చాలా అదృష్టవంతురాలిని. అమ్మా, నా సొంత అమ్మాయి ఉంటే కూడా ఇలా చూసుకుని ఉండేది కాదు. నువ్విచ్చింది జీవితం కాదు, భిక్షం. మా అన్నయ్య నా కోసం పడ్డ కష్టం ఇంకెవరికి రాకూడదు.
మీ నాన్ననే చూస్తున్నాను రా, చచ్చిపోయిన నా బిడ్డని. అన్నీ ఆ పోలికలే.
పర్లేదే, వాడి పొట్టేల్ని వీడి పొట్టేలు ఓడించినా కూడా ఇద్దరు కౌగిలించుకుంటున్నారు.
రెండు వాళ్ళు పెంచిన పొట్టేళ్లే, ఇద్దరు జిగిరి దోస్తులు.
పందెం పేరుతో ఇద్దరు బిజినెస్ చేస్తున్నారు. ఏదో ఒకరోజు ఇద్దరిని లేపాల్సిందే.
నన్నే చెప్పుతో కొడతావా?
అన్నయ్య, ధర్మ అన్నయ్య ఎవరో చంపేశారన్నయ్య. ధర్మా మావా,
రేయ్ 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 బావా రేయ్ మావా ధర్మా, రేయ్ ఏమైందిరా నీకు? ఏమైందిరా మావా? ధర్మా!
రా నాన్న రా, లోపలికి వెళ్ళి పడుకుందాం.
మొగాడు లేని ఇల్లని అడ్డమైన వాళ్ళంతా వచ్చి తలుపులు కొడుతున్నారు. మీరంతా బ్రతికే ఉన్నారు కదా, ఎవరు ఏమీ అడగరండి.
ఎవరా? రేయ్ రేయ్ ఏంట్రా చంపేస్తారు నిన్ను. రేయ్ రేయ్ ఇంకోసారి కనిపిస్తే చంపేస్తారు నిన్ను. రేయ్ పోరా, చంపేస్తారు నిన్ను, పోరా.
నువ్వెక్కడికి వెళ్తున్నారా? వేళ పలా ఏం లేదా? లోపలికి వెళ్ళి పడుకో.
అమ్మా ఇదిగోమ్మా, ఇది ఖర్చులు పుంజుకో, తీసుకోమ్మా, పర్లేదు తీసుకోమ్మా. ఇదిగో తీసుకో.
ఏంట్రా ఏం కొన్నా రెండు రెండు కొంటున్నావంట?
అవును, నేను చనిపోయినా వాడు అదే చేసేవాడు. వదిలేయమ్మా, పిల్లలు చదువుకునే వయసులో చదువుకుంటారు, ఆడుకునే వయసులో ఆడుకుంటారు. సరేనమ్మా, నువ్వు వెళ్ళి నిద్రపో.
దాని తర్వాత చంద్రబోస్ రోజు వాళ్ళింటికి రావటం మొదలుపెట్టాడు.
ఊర్లో తలెత్తుకోలేకపోతున్నాం. మీరు అసలు ఏం పట్టించుకోరా?
వదిన కూడా చూసి చూడనట్టుంటుంది. ఊళ్ళో అందరూ వేరేలా మాట్లాడుకుంటున్నారు.
ఇలాగే ఉంటే మా రెండు కుటుంబాలు వేరు కాపురం పెడతాం.
నీళ్లు వేడెక్కాయా?
ఊళ్ళో వాళ్ళు తనకే నీకు ఏదో సంబంధం ఉందనుకుంటున్నారు. ఏంటయ్యా?
అయ్యో,
ఈ అగ్ని మీద ఒట్టేసి చెప్తున్నా, నా వేలు కూడా ఆవిడని తాకలేదు, చచ్చే వరకు తాకదు కూడా. ఒకరు కష్టంలో ఉన్నప్పుడు డబ్బు సహాయం చేయటం మాత్రమే సహాయం అనిపించుకోదు. నేను తోడుగా ఉన్నానంటూ ధైర్యం చెప్పడం కూడా సహాయమే. ఊరి జనం ఏమనుకున్నా నాకేం బాధ లేదు. ఒక్కొక్కటి ఇంటికి వెళ్ళి తలుపు తట్టి నేను అలాంటి వాడిని కాదని చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నేను ఎలాంటి వాడినో నా వాళ్ళైనా మీకు మాత్రం తెలిస్తే చాలు.
నేనేం ఊరిని నమ్మట్లేదు. ఊరు నమ్ముకొని నేను రాలేదు. మీ గురించి నాకు తెలీదా? ఊళ్ళో అంతా అలా మాట్లాడుకుంటున్నారు, మీకు తెలుసా అని అడిగాను.
నీకన్నా ముందే నాకంతా తెలుసు.
అది చెప్పడానికి ఇన్ని మిరపకాయలు ఎందుకు తగలబెట్టావురా? అసలే ధరలు మండిపోతూ ఉంటే.
ఎవరైనా వస్తే పొలం దగ్గర రమ్మని చెప్పు, సరేనా?
పప్పు భోంచేయడానికి రా నాన్న.
ఇలా రామ్మా తులసి, దా. నువ్వు కూడా పొలానికి వస్తావా? వెళ్దామా మరి? పంటంతా ఎలుకలు నాశనం చేసేసే. అయ్యయ్యో, అరుణ్ బాబు ఎక్కడా?
కొట్టుకు వెళ్ళాడండి.
వస్తే పొలం దగ్గర రమ్మని చెప్పు.
సరేనండి.
రే చిట్టి, వస్తావా? మీ పొలాల్ని ఎలుకలు తినేసాయి, బాగు చేద్దాం.
వస్తానన్నా.
రేయ్, ఆ వైర్ ఇటు ఇలా ఇవ్వరా. రే ఇదిగో దీన్ని పట్టుకో, నువ్వు వెళ్తూ ఉండు, నేను ఫీజు పెట్టొస్తాను. అరుణ్ బాబు ఎక్కడికి వెళ్తానని చెప్పాట్రా?
కొట్టు దగ్గరికి వెళ్తానన్నాడు.
కొట్టుకు వెళ్తున్నానని చెప్పి ఊరంతా తిరుగుతూ ఉంటాడు. పట్టుకోరా, గట్టిగా లాగా పట్టుకో. ఆ, ఇంకా గట్టిగా. ఆ అంతే, గట్టి కట్టు. కట్టావు కదా, అలా గట్టిగా పట్టుకో.
కడుతున్నా.
రే చూస్తుండు.
అలాగేనా? అది అలా గట్టి కొట్టు కొట్టు. రేయ్, అయ్యో చిట్టి, అయ్యయ్యో చిట్టి, చిట్టి, ఇటు రావద్దు, కరెంట్ పాస్ అవుతుంది. మెయిన్ త్వరగా కట్టేసేయ్, త్వరగా త్వరగా. చిట్టి చిట్టి చిట్టి.
అయ్యో, ఏమండి?
ఏయ్, ఇంటికి తీసుకెళ్తే పోలీస్ కేసు అవుతుంది. నేరుగా శ్మశానానికి తీసుకెళ్లి శవాన్ని కాల్చేద్దాం. ఏయ్, త్వరగా కానియండి, పోలీసులు వచ్చేస్తారు. కానియండి కానియండి. పోలీస్ కేసు అయిందో అందరినీ తీసుకెళ్లి లోపలేస్తారు. ఇక చాలు, లేవండి. మీరందరూ ఏడవడానికి కూడా టైం లేదు.
సొంత బంధువులకు కూడా చెప్పకుండా అక్కడున్న వాళ్ళంతా కలిసి రెండు శవాల్ని ఒకేసారి రాత్రికి రాత్రే కాల్చేశారు. భర్తని కొడుకుని పోగొట్టుకున్న బాధతో తులసి వాళ్ళమ్మ కొద్ది రోజులకే చనిపోయింది. తులసిని ఎవరూ పెళ్లి చేసుకోలేదన్న బాధ కన్నా ఇప్పుడే దిగులు ఎక్కువైంది.